హాయ్ అందరికీ, Train your brain by Pavani అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు క్లాస్లో మనం లూల నల సంధి గురించి తెలుసుకుందాం. లూల నల సంధికి సూత్రం ఏంటిదంటే, లూల నలు పరంబగునప్పుడు ఒకానొకచో మువర్ణంబునకు లోపంబును తత్ పూర్వస్వరంబునకు దీర్ఘంబును విభాషణమగు. ఏంటి? లూలా నలు పరంబగునప్పుడు ఒకానొకచో మువర్ణంబునకు లోపంబును తత్ పూర్వస్వరంబునకు దీర్ఘమును విభాషణమగు. ఉదాహరణ చూద్దాం. గ్రంథాలు విడదీస్తే గ్రంథము ప్లస్ లు, ఇది పూర్వపదం, ఇది పరపదం. పరపదాన్ని ఉత్తరపదం అని కూడా అంటారు. ఏంటి? పరపదంలో లు గాని లాగాని నాగాని పరంబగునప్పుడు, అంటే పూర్వప సారీ పరపదంలో లు గాని లాగాని నాగాని పరంబైనప్పుడు ఒకానొకచో మువర్ణంబునకు లోపంబు, అంటే ఒకానొకచో మువర్ణం అనేది లోపిస్తుంది, తత్ పూర్వస్వరంబునకు దీర్ఘంబును విభాషణమగు. ఏంటి? ఈ మువర్ణానికి ముందున్న పూర్వస్వరం ఏది? ధ. ధానికి ధ అనే దానికి దీర్ఘంబును విభాషణమగు అంటే దీర్ఘం అనేది వస్తుంది. గ్రంథాలు. ఏంటి? పరపదంలో లూగాని నా లాగాని నాగాని పరంబైనప్పుడు ఈ మువర్ణానికి ముందున్న అక్షరం అనేది మువర్ణం అనేది తొలగిపోయి మువర్ణానికి ముందున్న అక్షరం అనేది దీర్ఘం అనేది అవుతుంది. ఇగో గ్రంథాలు, ఇక్కడ దాకి దీర్ఘం అనేది వచ్చిందా? ఇది మువర్ణానికి ముందున్న అక్షరమే కదా ధ, దీనికి ఇక్కడ దీర్ఘం వచ్చింది కదా. నెక్స్ట్ రాష్ట్రాన విడదీస్తే రాష్ట్రము ప్లస్ నా, ఇక్కడ పరపదంలో నా అనేది పరమైంది, ఇక్కడ మువర్ణం అనేది తొలగిపోయి దీనికి ముందున్న పూర్వస్వరమేమో దీర్ఘంగా మారింది. రాష్ట్రాన. నెక్స్ట్ వేషము ప్లస్ లు. ఏంటి? పరపదంలో లు అనే లు అనే అక్షరం పరంబైనప్పుడు ఇక్కడ ఉన్న మువర్ణం అనేది తొలగిపోయి మువర్ణానికి ముందున్న అక్షరం అంటే పూర్వస్వరము, దీనికి దీని ముందరున్న పూర్వస్వరం ఏది? షా కదా, షా అనేది దీర్ఘంగా మారుతుంది. వేషాలు. నెక్స్ట్ పుస్తకము ప్లస్ లు, పూర్వ సారీ పరపదంలో లు అనేది పరంబైనప్పుడు ఇక్కడ మువర్ణం అనేది తొలగిపోయి మువర్ణానికి పూర్వస్వరమైన కా కా అనేది దీర్ఘంగా మారుతుంది. గో పుస్తకాలు. నెక్స్ట్ వజ్రము ప్లస్ నా, ఇక్కడ నా అనేది పరంబైంది కదా, పర సారీ పరపదంలో నా అనే అచ్చు పరంబైంది కదా, నా పరంబైనప్పుడు ఇక్కడ మువర్ణం అనేది తొలగిపోయి మువర్ణానికి ముందున్న అక్షరం అనేది దీర్ఘంగా మారుతుంది. వజ్రానా. ఏంటి లులనల సంధికి సూత్రం ఏంటిదంటే, పరపదంలో లూగాని లాగాని నాగాని పరంబైనప్పుడు దానికి ముందున్న అక్షరం దాని ముందున్న మువర్ణం అనేది తొలగిపో.